సంతోష్ గారు, సంతోష్ గారు.
ఓ మీరా, కూర్చోండి.
కాదు, సంతోష్ గారు లేరా?
లేరండి.
అవునా, ఒకసారి ఇలా రండి. ఒకసారి ఈ చెప్పులు చూడండి.
నాకెందుకు చెప్పులు చూపిస్తున్నారు?
మీకు డబ్బులు అప్పుగా ఇచ్చినప్పుడు ఇవి కొత్త చెప్పులు. మీ ఇంటి చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయి తప్ప మీకు ఇచ్చిన డబ్బులు మాత్రం తిరిగి రావడం లేదు.
ఏంటి అలా మాట్లాడుతున్నారు? అప్పుడు మీ దగ్గర డబ్బులు ఎక్కువై మాకు అప్పుగా ఇచ్చారు. మీరేం మాకు ఫ్రీగా ఇవ్వలేదు, వడ్డీకేగా ఇచ్చింది. ఇప్పుడు మా దగ్గర డబ్బులే ఉన్నప్పుడు ఇస్తాం, వెళ్ళండి.
ఈ ఇల్లు?
ఇదేం మా సొంత ఇల్లు కాదు. డబ్బుల కింద ఇల్లు కూడా వాల్చుకుందామని చూస్తున్నారా ఏంటి? ఇది అద్దిల్లు, ఇక్కడున్న ఏది మాకు సొంతం కాదు.
ప్లీజ్ అండి, మీరు అలా అనకండి. నాకు డబ్బులు ఇప్పుడు చాలా అవసరం. వడ్డీ ఇవ్వకపోయినా పర్లేదు, అసలు ఇచ్చేయండి.
ఏంటి డబ్బులు లేవని చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా? మీరు ఇలా ఇక్కడికి వచ్చి మా పరువు తీసారనుకోండి, మేము సూసైడ్ చేసుకొని చచ్చిపోతాం. దానికి కారణం మీరే అవుతారు.
అడిగిన వెంటనే డబ్బు ఇచ్చాను చూడండి, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి.
ఏమండి, ఆయన వెళ్ళిపోయారు, ఇక మీరు బయటికి రండి.
ఏయ్, ఏంటి ఆయన అలా భయపెట్టావు? తీసుకున్నప్పుడు ఎప్పటికైనా ఇవ్వాల్సిందే కదా.
ఏంటి ఎప్పటికైనా ఇస్తారా? ఇప్పుడు ఎవరండి అప్పుగా తీసుకున్న డబ్బుని తిరిగిస్తుంది? ఇప్పుడు అందరు ఎలా ఉన్నారో తెలుసా? అప్పుగా ఇచ్చిన ఆ చైనే అడుక్కునేలా చేస్తున్నారండి.